ఈ గూట్లో మూడు పక్షి పిల్లలు ఉన్నాయి. అయితే తల్లి పక్షి ఆహారం కోసం బయటకు వెళ్ళింది. అయితే ఇప్పటికి ఆ తల్లి పక్షి వచ్చి పక్కనే ఉంది. ఆ పాము రాకను చూసి తల్లి ఆర్తనాదాలు చేస్తుంది. అయినప్పటికీ తల్లి ఆర్తనాదాలు ఏమీ కూడా పాముకి ఎక్కడం లేదు, అంటే పాము పట్టించుకోవడం లేదు. అయితే ఈ తల్లి ఈ పిల్ల పక్షులు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని చిన్న కథ రూపంలో. ఈ తల్లి పక్షి పూర్వజన్మలో చాలా ధనవంతురాలైన కుటుంబంలో ఒక అమ్మగా జన్మించింది. ఈ అమ్మ ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. ఆ ముగ్గురు పిల్లలే ఈ జన్మలో ఈ ముగ్గురు పక్షి పిల్లలు. ఆ జన్మలో ఈ అమ్మ, ఈ జన్మలో ఈ పక్షులకి, ఈ పక్షి పిల్లలకి తల్లి. అయితే అంతకు ముందు జన్మలో ఉన్నటువంటి కర్మ ఫలితం కారణంగా ఈ అమ్మ మంచి కుటుంబంలో జన్మించడం వల్ల పిల్లలు కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు, ఉన్నతమైన ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అయితే ఈ ఉన్నతమైన ఉద్యోగం వల్ల ఈ పిల్లలకి చాలా హోదా, పదవి, పలుకుబడి, ధనం బాగా చేకూరాయి. కాలక్రమేణా ఈ పిల్లల్లో ఈ హోదా, పలుకుబడి, ధనం వల్ల బరువులో కొంచెం దుర్ దుర్ దురాశ కూడా మొదలయ్యింది. ఆ దురాశ వల్ల వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో, అంటే అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకునే నిర్ణయాలు లేదా వీళ్ళ దగ్గరికి ఏ పేదవాడైనా, ఏ అవసరం ఉన్న వ్యక్తి, నిస్సహాయుడైనా వచ్చేటప్పుడు వీళ్ళ వృత్తిరీత్యా లేదా వీళ్ళ పదవీ పలుకుబడి రీత్యా తీసుకునే నిర్ణయాలు ఆ పేదవాడు, నిస్సహాయుడి జీవితాల్లో చాలా ఇంపాక్ట్లు జరుగుతుండే, ఇంపాక్ట్ చేసేవి. ఆ టైంలో అంటే అటువంటి సందర్భాల్లో ఒక పేదవాడి యొక్క ఆర్తనాదాలు కానీ, ఆ పేదవాడి యొక్క నీడ్ అంటే అవసరం కానీ ఈ ఉన్నతమైన పదవుల్లో ధనంతో ఉన్నటువంటి ఈ పిల్లలకి ఏమాత్రమో కొన్ని కొన్ని సందర్భాల్లో వినిపించేవి కాదు. అంటే వాటిని వీళ్ళు అంతగా పట్టించుకునేవారు కాదు. అవసరం పేదవాడిది అయినప్పటికీ వీళ్ళ యొక్క వృత్తిరీత్యా, వీళ్ళ యొక్క ధనం రీత్యా, పలుకుబడి రీత్యా తీసుకునే నిర్ణయాలు వాళ్ళ జీవితంలో చాలా చాలా ఇంపాక్ట్. అంటే వీళ్ళు తీసుకున్న అతి చిన్న నిర్ణయాలే, అఫ్కోర్స్ వీళ్ళకి అవి చాలా చిన్నవి కావచ్చు, కానీ ఈ చిన్న చిన్న నిర్ణయాలే వాళ్ళ జీవితంలో వాళ్ళ జీవితానికి, వాళ్ళ బ్రతుకుకి అవి చాలా పెద్ద ఇంపాక్ట్లా ఉండేవి, పెద్ద ఇంపాక్ట్ అయ్యేవి. కాబట్టి ఈ కర్మరీత్యా అది ఏమైంది అంటే అక్కడ కొంత వీళ్ళు పాపాన్ని కానీ, అక్కడ కొంత వీళ్ళు దాన్ని ఏమంటారు, చెడుని కానీ మూట కట్టుకోవడం వల్ల అది వాళ్ళ యొక్క బకెట్లో, అంటే ఆ జన్మలో పాపపుణ్యాల బకెట్లో పాపం కింద కొంత పేరుకుపోయింది. అయితే అప్పుడు ఈ పేదవాడు కానీ నిస్సహాయుడు కానీ కానీ చేసే గోల లేదా ఆర్తనాదాలు లేదా విన్నపాలు లేదా మన్నన వినిపించకపోవడం వల్ల అదేవిధంగా ఇటువంటి స్థితిలో ఈ పిల్లలు, ఇటువంటి రీతిలో, ఇటువంటి నడవడికలో ఈ పిల్లలు ఉన్నా కూడా సాధ్వి అయిన ఆ తల్లి వీళ్ళని మందలించకపోవడం వలన, సరైన త్రోవలో పెట్టాలనే ఉద్దేశంతో ఈవిడ ఆవిడ వీళ్ళని తీర్చిదిద్దకపోవడం వలన పాపం చేసినటువంటి ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ పిల్లల పాపం ఆ తల్లి కూడా కొంత తగిలి ఈ జన్మలో ఇప్పుడు ఆ మహాసాధ్వి అయిన తల్లి ఈ పక్షిగా పక్షిగా పుట్టి ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. అయితే ఈ ముగ్గురు పిల్లలు పూర్వజన్మ కర్మ వల్ల పిల్ల పక్షి పిల్లలుగా పుట్టినా కూడా ఈ పాము కంట్లో కనబడడం వల్ల పాము వచ్చి ఈ ముగ్గురు పిల్లల్ని ఈ విధంగా తినేయడం జరుగుతుంది. అయితే ఈ తినే సందర్భంలో ఆ పక్షి పిల్లలు తినొద్దు అని ఎంత ఆర్తనాదాలు చేసినా, అదేవిధంగా నిస్సహాయంలో ఉన్నటువంటి పక్షి, ఆ పక్షి పామును కొట్టినా, గోకినా, పొడిచినా పాము ఏమీ కాలేదు. కాబట్టి నిస్సహాయంలో ఉన్నటువంటి ఆ తల్లి కిందటి జన్మలో ఒక సాధారణ మనిషి, ఒక పేదవాడు, అవసరానికి గురైన ఒక సాధారణ వ్యక్తి యొక్క ఆర్తనాదాలు వీళ్ళు వినిపించకపోవడం వల్ల ఈ జన్మలో పక్షిగా పుట్టి నిస్సహాయుడై ఈ పక్షి పిల్లల ఆర్తనాదాలు కానీ ఆ తల్లి ఆర్తనాదాలు కానీ పాము ఏమాత్రమూ పట్టించుకోవట్లే. పాము ధర్మం ప్రకారం తన ఆహారం కోసం వచ్చి పక్షి పిల్లలను తినేయడం జరుగుతూ ఉంది. వీళ్ళ యొక్క కేకలు, ఆర్తనాదాలు, ప్రేమానురాగాలు, బంధాలు, బంధుత్వాలు ఏమీ కూడా పాము చెవికి ఎక్కలేదు. ఆ పాము పెడచెవిన పెట్టినట్లే. కాబట్టి ఇదేనండి నిజ జీవితంలో కూడా కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. కర్మ ఇప్పుడు కాకపోయినా రేపైనా వచ్చే జన్మలో అయినా మీ కుటుంబానికి కానీ, మీ బంధువులకు కానీ, మీ సమాజానికి, మీరు బతుకున్న సమాజానికి కానీ రెట్టింపు వడ్డీతో సహా తిరిగి బదులు ఇచ్చేస్తుంది. కాబట్టి కర్మకు భయపడండి.